ఎన్నికల ప్రచార హోరుతో మంగళగిరి నియోజకవర్గం మరింత వేడెక్కింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచారం ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం మంగళగిరి రూరల్ నవులూరు గ్రామంలోని మక్కెవారిపేట వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో లావణ్యతో పాటు మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాట తప్పితే ఓటు మీ యొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న.
ధరిత్రి కోరి పలికింది స్వాగతం. కన్నీళ్ళే నిండిన గుండెల చిరునవ్వుల బలమితడే. ఎన్నాళ్ళో వేచిన కనులకు ఈ రథం ప్రజలకు అండగా కదిలే ప్రగతి పథం. సహనం శౌర్యం ఒకటై గెలిచే ప్రతి హృదయం. ఇదే చరిత్రపైన అభివృద్ధి సంతకం. ధరిత్రి కోరి పలికింది స్వాగతం.
మేడం, ఓపెన్ చేసేయండి. అన్న, దిగే దిగే దిగే. ఆగదు, ఆగదు, మేడం, ఆగదు. మేడం, ఆగదు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు.
ఆంటీ కొట్టాను, మమ్మీ కొట్టు.
కింద ఒకళ్ళు పట్టుకోండి, పైకి పట్టుకోండి.
రైతన్నల క్షేమం కోరగా నిలిచావే భరోస నీవుగా. ఆంధ్రావని జలకల తీర్చిన మాయువ భగీరథ. దిగులను పదమే చెరిపేయగా నడిచొచ్చిన ధైర్యం నీవుగా. జగనను పిలుపొక్కటి చాలుగా గుండెకు పండుగగా. మహిళలకే ఆసరగా అడుగడుగు.
ప్రచారంలో భాగంగా లావణ్యకు స్థానికుల నుంచి ఘన స్వాగతం లభించింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని లోకల్ అభ్యర్థులమైన ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్యకు, గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్యకు ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. డప్పు వాయిద్యాలు, డీజే సౌండ్స్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం హోరెత్తింది.
జెండాలుంటే అడుగుదాం. జెండాలుంటే పెద్ద పెద్ద.
వినయ్, వినయ్, పక్కరా వినయ్ బాబాయ్.
జగనన్న, జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్న, జగనన్న, ప్రజలంతా.
కాంగ్రెస్ పార్టీ
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వీడియో. ఉండు బాబాయ్.
జిందాబాద్ లావణ్య గారు. ఫ్యాను గుర్తుగా మన ఓటు ముద్ర, ఫ్యాను గుర్తుగా మన ఓటు ముద్ర.
మంగళగిరి సిద్ధమా?
బాబాయ్, వెళ్ళమాకు, వెళ్ళమాకు.
జై జగన్! జై జగన్!
ఫోటో, ఫోటో కొట్టు వినయ్.
జై లావణ్య! జై లావణ్య! వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం! వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం! వర్ధిల్లాలి లావణ్య గారి.
ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల మీడియాతో మాట్లాడారు.
ప్రచారం చాలా బాగా జరుగుతుంది. మంగళగిరి నియోజకవర్గం మొత్తంలో కూడా మేము ప్రచారం చేస్తున్నాము. ప్రజలు అందరూ గమనిస్తున్నారు, అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు, అందుబాటులో ఉండే లీడర్ని ఎన్నుకుంటే కనుక ఏ సమస్య, చిన్న సమస్యలు వచ్చినా కానీ మనం దగ్గర దాకా వెళ్ళి పరిష్కరించుకోగలుగుతామని. అలాగే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మరి చేయూత కానివ్వండి, ప్రజలందరూ కూడా మరి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు, వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించగలుగుతున్నారు. మహిళలు అనేక పెద్ద సంఖ్యలో మహిళలు కూడా జగనన్న ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అలాగే పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విదేశీ విద్యా అవకాశాలు కల్పించారు. మరి పేదవాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకొని పోటీగా విదేశాల్లో చదువుకునే వాళ్ళతో పోటీ పడి చదువుకునే అవకాశం ఈ ప్రభుత్వంలోనే జరిగింది. అలాగే యూపీహెచ్సీలు డెవలప్ చేసి ఆరోగ్య భరోసాను కల్పించారు. రైతులకు కూడా ఎన్నో పెట్టుబడులు కానివ్వండి, పంట వేసే టయానికి వాళ్ళకి విత్తనాలు ఇవ్వటం కానివ్వండి, అలాగే పురుగుల మందులు, ఎరువులు ఇచ్చి వాళ్ళకి రైతులకి కూడా భరోసా కల్పిస్తున్నారు. ఇట్లా ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానివ్వండి, ఇంకా ఎలా చూసినా కానీ జగనన్న ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు. అలాగే అందుబాటులో ఉండే నన్ను ప్రజలందరూ గుర్తించారు. ప్రజలకు కనపడని లీడర్ల కన్నా కానీ మనతో పాటు మన నుంచి వచ్చిన ఒక నాయకురాలను ఎన్నుకుంటే కనుక ప్రజల సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అని వాళ్ళు కూడా బలంగా నమ్ముతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఖచ్చితంగా వాళ్ళతో పాటు నిలబడతాను. మీలో ఒక మనిషిగా వచ్చాను, మీతోటే నడుస్తాను. ఖచ్చితంగా క్షేత్రస్థాయి పరిపాలన విజయవంతంగా చేస్తాను. నన్ను అభ్యర్థిగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కిలారి రోసయ్య గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఆయన్ని కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంగళగిరి ప్రజలు చాలా చక్కగా ఆదరిస్తున్నారు. మాలో సామాన్యురాలుగా తిరిగే మా అమ్మాయిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం. తద్వారా మా సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి తేలిగ్గా ఆమె వద్దకు వెళ్ళగలుగుతాము. అదే వేరే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళని కానివ్వండి, వేరే రాష్ట్రాల్లో ఉండే వాళ్ళని కానీ ఎన్నుకుంటే వాళ్ళు విఐపీస్ లాగా విజిట్ చేసి వెళ్ళటమే కానీ మనకు ఉపయోగం ఉండదు. విజిటెడ్ ఎమ్మెల్యేస్ మాకొద్దు, మా లోకల్ అమ్మాయే కావాలని చెప్తున్నారు. ప్రజలు చాలా బాగా స్పందన ప్రజల నుంచి వస్తుంది. మరి అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ నారా లోకేష్ గారికి నామినేషన్ వేయడానికి కూడా తీరిక లేదు. మరి వారు వారి అనుచరులతోటి, వారి గుమస్తాలతోటి, ఇక్కడ ఎంప్లాయీస్ తోటి నామినేషన్ వేసిన పరిస్థితి మనం అందరం చూసాం. అలాగే పరిపాలన కూడా ఇలాగే ఉంటుందని చెప్పి వాళ్ళు సింబాలిక్గా ముందుగానే ఒక మెసేజ్ని పంపించారు. ప్రజలందరూ కూడా ఇది గమనించారు, చక్కగా ఆదరిస్తున్నారు లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థిని, అలాగే లోకల్ ఎంపీ అభ్యర్థి కూడా. మరి ఎంపీ గారితో మాట్లాడాలంటే ఎంపీ గారు మన ఇండియాకు వచ్చినప్పుడు లేకపోతే వీళ్ళు వీసా తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు మేము అందుకోలేం కాబట్టి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని, స్థానికంగా ఉన్న ఎంపీని మేము ఎన్నుకుంటామని చెప్తున్నారు. ప్రజల ఆదరణ చాలా బాగుంది.
ఉంటారో స్థానికంగా ఉన్న మురుగుడు లావణ్య గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే కిలారి వెంకట రోసి గారు కూడా గుంటూరు పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేస్తున్నారు. వీరిద్దరిని మీరు భారీ మెజార్టీతో గెలిపించుకుని తద్వారా మీకు సమస్యలు ఏవైనా ఉంటే పరిష్కరించుకోవాల్సిందిగా నేను ఒక విన్నపం చేస్తున్నాను. తప్పకుండా ప్రజలందరూ కూడా ఇది గుర్తుంచుకోవాలని కోరుతున్నాను.
In audio. In audio. In audio. In audio.